దీనికి ఫ్రంట్ కెమెరా ఉంది. కెమెరా
కాదు కాదు.
కెమెరా లేదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఈరోజు నేను ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నా సార్. మళ్ళీ శనివారం వరకు శనివారం వరకు ఇంటి దగ్గర ఉంటా. ఈ బండి ఇక పోయేటప్పుడు ఖాళీగా ఎందుకోవాలో రెండు వీడియోలు చేసుకుందామని ఒకటి Mahindra X U V five hundred plus ఇది వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. Nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్. ఇది Volkswagen Tiguan two point zero litre diesel engine, automatic plus highline. ఇది ఆటో గేరు, రెండు వేల పదిహేడు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు నవంబర్ రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు నవంబర్ నవంబర్ వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి పది సంవత్సరాలు. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి లైఫ్ ట్యాక్స్ ఎంత వస్తుందో కూడా నాకు ఐడియా లేదు. అప్పుడు ఈ బండి ఎంత కాస్ట్ ఉందో కూడా. ఇందులో రెండే వేరియంట్లు ఉంటాయి. ఇది టాప్ ఎండ్, ఇంకోటి కంఫర్ట్ లైన్, ఒకటి హై లైన్ ఉంటుంది. ఇది high line, diamond cut alloy wheels, eight auto climate control A C, push button start, four air bags ఉన్నాయి. డ్రైవర్ సీటు ఆటో ఎలక్ట్రిక్ సీట్ ఉంది. కో డ్రైవర్ సీటు నార్మల్ సీట్ వస్తుంది. గ్రే కలరు డీజిల్ బండి, two point zero litre diesel engine. ఇది ఆటోమేటిక్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. Four power windows, power steering, rear A C కూడా వస్తుంది. Front A C, auto climate control A C, rear A C normal A C ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్లాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కావాలి. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. ఒకవేళ మీకు ఓకే అయితే గిట్ట కాల్ చేసి సార్, నేను ఇక్కడే ఉన్నా, బండి రాగా తీసుకొని వస్తా. లేకపోతే మీరు నేను ఒకవేళ ఇంటికైనాక కాల్ చేసినా ఈ ఓనర్ తోటి మాట్లాడిస్తా. మీరు వీళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరు, నేను బై రోడ్ తీసుకొస్తా. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. దీని మీద క్యాప్ లేదు. ఇగో లెఫ్ట్ సైడ్ సెసి చూసుకోర్రి, లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, ఇగో లెఫ్ట్ సైడ్ బానట్ చూసుకోర్రి. బానట్కి ఎక్కడ గీతలు లేవు, ఎక్కడ పెయింట్ లేదు. కంప్లీట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్, ఎక్కడ బానట్కు పాన పెట్టలే. ఇగో రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ సెసి చూసుకోర్రి, మొత్తం జెన్యున్ ఉంది. బానట్ వేసి అయ్యి మొత్తం బస్ ఉండే. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఏ టైరు సారీ టైర్లు అన్నీ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Volkswagen Tiguan two point zero litre high line. ఇది ప్లస్ హై లైన్ ఉంది ఆర్సీ మీద, నేను అదే చెప్తున్నా. కానీ బండికి ఎయిర్ బ్యాగులు మాత్రం నాలుగే ఉన్నాయి, సీట్లలో ఎయిర్ బ్యాగులు లేవు దీనికి. నేను వేరే ఒక మనకు తెలిసిన కస్టమర్ అడిగితే ఆ సార్ కూడా ఫోన్ చేసిన, దానికి నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదు సార్, దీనికి ఎన్ని ఎయిర్ బ్యాగులు ఉంటాయంటే, మరి ఇప్పుడైతే వచ్చిన బండికి ఎక్కువ ఉన్నాయి, ఆ పాత బండికి అవే ఉంటాయి కావచ్చు అన్నాడు.
లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్నగా సెకండ్ డోర్ కూడా గీత ఉంది ఒకటి. ఆ, ఇక్కడ ఇగో ఇక్కడ చిన్న చిన్న గీతలు పడ్డాయి, దీనికి ఒత్తినట్టుంది అది. దీనికి వెనకాల డిక్కీ డోర్కు సాక్సులు పెద్ద ఇచ్చిండు, ఏదైతే ప్రీమియం వెహికల్కి ఇచ్చినట్టు. మనం ఈ బటన్ ఒత్తితే క్లోజ్ అవుతుంది, బటన్ ఒత్తితే లేదు, అంతే కదా. ఇగో స్టెప్నీ టైరు, ఇది స్టెప్నీ టైరు స- మన ఆ టైర్ లెక్క ఉండదు, ఓన్లీ కొంత దూరం వరకే ప్రయాణం, మళ్ళీ టైర్ మార్చుకునుడే. Volkswagen Tiguan two point zero litre T D I ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. డీజిల్ బండి, బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది, ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్, ఇగో సన్ రూఫ్. ఈ బండి కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ఇక బాగా బలిసిన వాళ్ళు కొనుక్కోవాలి దీన్ని, ఎందుకంటే ఈ మన దగ్గర ఈ ఈ కారు కొనుడు అంటే ఇక డ్రైవర్ సీట్ ఒకటి ఎలక్ట్రిక్ సీట్ ఉంది సార్. ఆ, ఇక left side co driver seat మాత్రం నార్మల్ సీట్ వేస్తుంది. దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఇక్కడ ఇచ్చిండు గేర్ పక్కకు, ఆటో గేరు, డీజిల్ బండి. ఇందులో గేర్లలో కూడా ఈ సిస్టమ్ నాకు ఈ మోషన్ అని ఉంది, ఈ మోషన్ అంటే నాకు ఐడియా లేదు sir. Auto climate control A C ఉంది. కేవలం అరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండే air bag sorry four air bags ఉన్నాయి. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది, వర్కింగ్లో ఉంది సన్ రూఫ్ కూడా. ఓకే, ఇది ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీంట్లో నాకు తెలిసి నావిగేషన్ కూడా ఉంటుంది. Auto climate control A C, four power windows, power steering, electric side mirror adjustment button ఉంది. డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, చూసుకోర్రి. బంపర్లతో సహా ఒరిజినల్ ఉంది సార్, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే, మొత్తం కంపెనీ గ్లాసులు ఉన్నాయి. Volkswagen two thousand seventeen model. దా ఓకేనా? రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదకొండో నెల రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Volkswagen Tiguan two point zero litre T D I Highline ఆ, బండి ఆటోమేటిక్ గేర్ ఇది. నాలుగు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, auto climate control A C, cruise control, voice commanding, steering controllers. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. డీజిల్ బండి. బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చుకోవాలి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం అరవై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మీరు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా నేను మీకు షోరూమ్ ట్రాక్ పంపిస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ బండికి మన దగ్గర కాయిదాలకు ఎన్ని ఎన్ని అయితే నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఇప్పటివరకు మనం ఇట్లాంటి బండ్లు యూట్యూబ్లో పెట్టలేదు. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ కూడా నాకు ఐడియా లేదు సార్. ఇప్పుడు ఈ కొత్త బండి నాకు తెలిసి ఇరవై లక్షల పైనే ఉంటుంది. ఈ బండి ఢిల్లీ ప్రైస్ పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తే ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.